హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి సాయిబాబా టెంపుల్ అండి. ఇది చాలా చాలా ఫేమస్ అయిన టెంపుల్. అందరూ బాబాని పూజిస్తున్నారండి. ఒకసారి మనం కూడా విందాం రండి.
జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం.
పూజ అనేది కంప్లీట్ అయిందండి. తర్వాత ఇక్కడ ఏంటంటే ఎవ్రీ గురువారం కూడాను భోజనాలు పెడతారండి. సో దానికి సంబంధించి విరాళాలు ఇచ్చిన వాళ్ళ పేర్లు అవి చదువుతున్నారు. తర్వాత గురువు గారు వచ్చేసి ఈ ఏకాదశి యొక్క విశిష్ట చెప్తున్నారండి. ఏకాదశి ఈరోజు ప్రత్యేకమైన రోజు అంట. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నారు. మ్యారేజ్ కావాల్సిన వాళ్ళు వాళ్ళు చాలా ఈ ఏకాదశిలోనే చాలా మంచి జరుగుతుందని, అదేవిధంగా అక్షంతలు తెచ్చారు. ఆ అక్షంతలు అనేది మనమై చల్లితే పిల్లలు లేని వారికి పిల్లలు, అదేవిధంగా మ్యారేజెస్ అనేది ఎర్లీగా అవుతాయని నమ్మకం అండి. సో గురువుగారు దాని గురించి చర్చిస్తున్నారు. వన్ బై వన్ వెళ్ళి దేవుని దగ్గరగా దర్శనం చేసుకుని మనం ఏదైతే తెచ్చామో బనానాస్ కానీ లేదంటే కొబ్బరికాయలు కానీ అవి గురువు గారికి ఇచ్చి దేవుడి దగ్గర పెట్టిన తర్వాత వాళ్ళు మనకి ప్రసాదం ఇస్తే అవి తీసుకుని వస్తామండి. ఇక్కడ మా బాబు దండం పెట్టుకోవడానికి ఇది ఒకటి వచ్చేసి ఇది సపరేట్ రూమ్ అండి. అక్కడికి వెళ్ళారు అందరూ. అక్కడే కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయండి. అదేవిధంగా ఎవరన్నా ఫుడ్కి అలా డొనేట్ చేసేవాళ్ళు కూడా మ్యాక్సిమం కోరికలు తీరిన వాళ్ళు ఫుడ్కి అలా అమౌంట్ ఇస్తారండి. దర్శనం అయిపోయిన తర్వాత అందరూ వచ్చి భోజనాలు తీసుకుని ఇలా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చుని భోజనం చేసి ఇంకా ఎవరికాళ్ళు దేవుడికి సమర్పించే సమర్పించేసుకుని వెళ్ళడమేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.